ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఒక్కో హామీని నెరవేరుస్తున్నామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. హుజూరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి హాజరై మాట్లాడారు. ధాన్యం కొనుగోలులో కొంత ఆలస్యం అయినందువల్ల కల్లాల వద్దకు వచ్చి ప్రతిపక్ష నాయకులు ఇష్టానురీతిన మాట్లాడుతున్నారని మండిపడ్డారు. సన్నవడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని చెప్పారు. మాట మీద నిలబడి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేశామన్నారు. అర్హులకు తప్పకుండా రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని మంత్రి వెల్లడించారు. ఆర్థిక సమస్యలున్నా హామీలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఒకటో తేదీనే జీతాలు వస్తున్నాయన్నారు. గత పదేళ్లలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఏం చేశారో ప్రజలు గమనించాలని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ఏ మాటలు చెప్పినామో వాళ్ళు మాటలు చెప్పిండ్రా, అమలు చేసిరా చేయలేదా అని పక్కన పెడదాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ ఒక్కొక్కటిగా ఇప్పటికే మొదటి పదకొండు నెలల్లోనే ఎన్ని అమలు చేసినాం. వాళ్ళు పదేళ్ల కేంద్రంలోనే బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని అమలు చేసినారో చర్చ చేయడానికి సిద్ధం. మా గ్రామ స్థాయి కాంగ్రెస్ కార్యకర్తల దాకా కూడా చర్చ చేయడానికి సిద్ధమనే మాట మనం చెప్తాం. అందుకే ఇలా తప్పకుండా నేను ఆకాంక్షిస్తాను, ఈరోజు పాలకవర్గం రైతులకు మరింత సేవ చేస్తూ గతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా సోదరుడు మంచి రైతు పక్షపాతి సుదర్శన్ రెడ్డి గారు కూడా ఈ రైతు అభివృద్ధి, ఈ మార్కెట్ కమిటీకి చాలా అభివృద్ధి చేశారు. వారి విగ్రహం పెడదామా, వారి పేరు పెడదామా, చాలా ప్రతిపాదనలు వచ్చాయి. పాలకవర్గ నిర్ణయం తీసుకొని తప్పకుండా సుదర్శన్ రెడ్డి గారికి సంబంధించి కూడా ఈ ప్రాంతం జ్ఞాపకం ఉంచుకునే విధంగా వారిని మరి వారి యొక్క ఆలోచనను తీసుకొని పోతాం. అందరితో స్థానిక నాయకులతో మాట్లాడిన మాట మనం చేస్తా ఉన్నాం.